రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల చిల్కూరు గ్రామంలో ఇస్కాన్ బృందంతో చిలుకూరులో శనివారం భగవాన్ నామస్మరణ కీర్తనలు, భగవద్గీత ప్రవచనాలు, సంకీర్తనలు ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ బృందం వెంకటపతి వాసుదేవ దాస్, కేశవి దేవి దాసీలు మాట్లాడుతూ ప్రజలు భక్తిభావం కలిగి ఉన్నప్పుడే ఆరోగ్యంగా క్రమశిక్షణతో ఉంటారని సూచించారు. చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ సన్మార్గంలో మంచి ఆలోచనలతో, క్రమశిక్షణతో, విజ్ఞానంతో మంచి మార్గంలో పయనిస్తారని సూచించారు. భక్తిభావం కలిగిన ప్రతి ఒక్కరు వ్యక్తి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు అవకాశం ఉంటుందన్నారు. అదేవిధంగా ఆరోగ్యంగా ఉంటూ అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా వెళ్తారని తెలిపారు.
రామ రామ హరే హరే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దయచేసి అందరూ పాల్గొనగలరు. ఈ ఈ హరే రామ హరే రామ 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 హరే హరే.
నెక్స్ట్ తీసుకోరు.
వచ్చి భగవంతుని దర్శనం చే రామ హరే. జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై.
తీసుకో.
చిలుకూరు గ్రామస్తులారా, భగవంతుడు మిమ్మల్ని చూడడానికి వచ్చాడండి. ఇది అందరికీ దొరికే అవకాశం కాదు, కొద్ది మందికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ.
గౌరంగో గౌర హరే.
వాళ్ళు వస్తుంది. ఆ ఛత్రి తీయండి పైకి, అది ఎండ వస్తుంది.
గౌర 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 హరే,
రైట్.
గౌర గౌర గౌర.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Hare.
Hare Krishna. మేము ఇస్కాన్ సంస్థ నుంచి ఇక్కడ మన చిలుకూరు గ్రామము ప్రసిద్ధి చెందిన చిలుకూరు బాలాజీ యొక్క గ్రామంలో ఇక్కడ గ్రామ పెద్దలు ఆహ్వానించిన మేరకు ఇక్కడ మేము హరినామ సంకీర్తన యజ్ఞము ప్రారంభించాము. అందులో భాగంగా ముఖ్యంగా మన భారతదేశంలో ఉండాల్సిన ఈ భగవద్గీత ప్రచారము కోసం మా గురువుగారు అయిన సంకల్పం మేరకు మేము ఇక్కడ భగవద్గీత ప్రచారం మొదలుపెట్టాము. ప్రతి శనివారము ఇక్కడ ఏడు గంటలకి భగవద్గీత పఠనం ఉంటుంది. మరియు కృష్ణ పరమాత్మ చెప్పిన ఈ భగవద్గీతలో ఉన్న రహస్యాలన్నీ కూడా ఇక్కడ ఆవిష్కరించబడతాయి. తద్వారా మన మానవ జీవితాన్ని మనం ఉద్ధరించుకున్న వాళ్ళం అవుతాము. ఇలా ప్రతి గ్రామంలో ఈ యొక్క సంకీర్తన యజ్ఞము మరియు భగవద్గీత ప్రచారం చేయాలనే సంకల్పంతో ఈ యొక్క ప్రోగ్రాం మొదలుపెట్టాము. ఇంతకుముందు గ్రామం సుమారు సురంగం గ్రామంలో మొదలుపెట్టాము. ఇది రెండవ గ్రామం చిలుకూరు గ్రామం. ఇటు మా యొక్క అభిలాష ఏంటంటే ఇరవై ఐదు గ్రామాలు సంకల్పం తీసుకున్నాము. చుట్టుపక్కల ఈ భగవద్గీత మరియు భా భాగవతము మరియు నామ సంకీర్తన యజ్ఞము అందరూ చేయాలి. తద్వారా వారి జీవితాన్ని ఉద్ధరించుకునే విధమైన మార్గము శాస్త్రాలు చెప్పిన విషయాలన్నీ కూడా తెలవాలనే సంకల్పంతో ఈ ప్రచారం చేస్తూ ఉన్నాము. గ్రామంలో అందరూ కూడా ఎంతో గొప్పగా నగర సంకీర్తనలో పాల్గొన్నారు. మరియు వాళ్ళందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ ప్రో ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ హరినామము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఇది మన కలసంతన ఉపనిషత్తులో చెప్పబడిన ఈ మహామంత్రము ప్రతి ఒక్కరూ పలకడం ద్వారా మనము మర్చిపోయి ఉన్న భగవంతుడితో ఉన్న బంధాన్ని పునరుద్ధరించుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. ఈ యొక్క మార్గమే ఈ కలియుగంలో శరణ్యం. కాబట్టి మనము అందరము కూడా ఈ భక్తి శ్రద్ధలతో ఈ మహామంత్రాన్ని నిత్యము జపం చేసుకునే విధంగా మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని మన యొక్క అభిలాష. ఈ గ్రామంలో అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మేమందరం కూడా ప్రతి వారం వచ్చి చేయాలనుకుంటా ఉన్నాము. ఈ యొక్క ఆశీర్వాదం వల్ల ఈ ప్రోగ్రాం సక్సెస్ కావాలని కోరుతా ఉన్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది ఇస్కాన్ సంస్థ ద్వారా.
కృష్ణ. ముందుగా నేను ఈ చిలుకూరు వాసు చిలుకూరు గ్రామానికి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే మనం ఇప్పుడు జరుగుతున్న ఘోరం ఏంటంటే, తిరుపతిలో మనందరికీ ఇష్టమైన దైవము ఆ వే వెంకటేశ్వర స్వామి. ఆయన దగ్గరికి అందరూ భక్తులు వెళ్తున్నారు. ఆ భక్తులందరూ కూడా ఎలా లైక్ you know laddu అంటే అందరికీ ప్రియమైన లడ్డు, రైట్?
రికార్డ్ అవుతుందా? రికార్డ్ అవుతుందా?
ఆ లడ్డులో కల్తీ చేసి అందరికీ పెడుతున్నారు. ఎందుకంటే మనమందరం కూడా ఈ యొక్క భగవద్గీతని మనము చదవటం లేదు, పాటించటం లేదు కాబట్టి ఇలాంటి ఘోరాలన్నీ జరుగుతున్నాయి. సో ఘోరాలు జరగకూడదు అని అంటే మనం అందరం హ్యాపీగా ఉండాలి. మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అంటే మనం ఈ యొక్క భగవద్గీతను మనం చదవాలి. మనం చదివి అలా అందులో ఉన్న విధంగా మనం ఆచరించినట్టయితే మనం ఎవ్వరు కూడా ఏ కలితి చేయలేడు. మన యొక్క టెంపుల్స్లలో ఏ కలితి చేయకుండా ధైర్యం కూడా చేయలేడు మన యొక్క టెంపుల్స్ దగ్గరికి రావడానికి కూడా ఏ మతం వాళ్ళు కూడా. సో మనం మతాన్ని, మన ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ భగవద్గీత అని చదవాలి. సో ఈ యొక్క గ్రామం వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఇస్కాన్ సంస్థని ఇన్వైట్ చేశారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ భగవద్గీత చదవాలనేసి. So every Saturday seven o'clock ఇక్కడ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి మేము ఈ గ్రామ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ కూడా ప్లీజ్ రండి, వచ్చి ఇక్కడ భగవద్గీత విషయాలన్నీ వినండి, తెలుసుకోండి, భగవంతుని యొక్క నామస్మరణం చేయండి. ఎందుకంటే చైతన్య మహాప్రభు ఏమన్నారంటే, హరినామ హరినామ హరినామేవ కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యత. అంటే ఏంటంటే ఈ యొక్క కలియుగములో భగవంతుని హరినామం తప్ప ఇంకొకటి అన్యదా లేదు, లేదు, లేదు అని మూడు సార్లు గట్టిగా చెప్పారు. సో అందుకని మనం అందరం కూడా ఈ యొక్క హరినామం చెయ్యాలి. కాబట్టి అందరూ కూడా Saturday, every Saturday seven ఓ క్లాక్కి ప్లీజ్ మీ యొక్క ఫ్యామిలీస్ని, మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ని, నేబర్స్ని అందరినీ కూడా తీసుకురండి. మనం ఈ యొక్క చిలుకూరు మొత్తంలో కూడా భగవంతుని యొక్క హరినామంతో మారు మ్రోగేలాగా చేద్దాము. అందరూ కూడా మిమ్మల్ని చూసి, అబ్బా ఈ చిలుకూరు వాసులు ఎంత బాగా భక్తి శ్రద్ధలతో ఈ భగవద్గీతను చదువుతున్నారు అని మిమ్మల్ని చూసి పది గ్రామాలు కూడా ఈ భగవద్గీతను చదివేలాగా మీరు ఇన్స్పిరేషన్ చేయాలి వాళ్ళందరికీ. కాబట్టి ప్లీజ్ మీరు అందరూ ఎవ్రీ సాటర్డే రండి, మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకుంటారు. Hare Krishna. Thank you so much for giving this wonderful opportunity for us. Hare Krishna.